పాక్ ఎన్నికల ఫలితాల్లో ఏ పార్టీకి తగిన మెజారిటీ రాలేదు. ఇమ్రాన్ ఖాన్ కు మద్దతిస్తున్న స్వతంత్ర అభ్యర్థులు తొంభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. నవాజ్ పార్టీ డెబ్బై ఒకటి సీట్లతో రెండో స్థానంలో ఉంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే నూట ముప్పై నాలుగు స్థానాల్లో మెజారిటీ అవసరం. ఈ నేపథ్యంలో పీపీపీ, పీఎంఎల్ఎన్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకరించినట్టుగా తెలుస్తోంది. Pakistan People's Party chairman Bilawal Bhutto లాహోర్లో పీఎంఎల్ఎన్ chief Shahbaz షరీఫ్తో సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అమెరికాలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఎన్నికల్లో మాజీ అధ్యక్షులు Donald Trump మరో విజయం సాధించారు. తాజాగా ఆయన నెవడాలో ఏకగ్రీవంగా గెలుపొందారు. దీంతో ఆయనకు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం దాదాపుగా పదిలమైంది. నెవడా పోటీలో ట్రంప్ పై పోటీకి ఏ ఇతర అభ్యర్థి కూడా ముందుకు రాలేదు. ఇక్కడ పోటీ నుంచి మాజీ రాయబారి నిక్కీ హేలీ విరమించుకున్నారు. ట్రంప్ పార్టీలో ఏదో విధంగా తన ఆధిక్యతను చాటుకోవడానికి యత్నిస్తున్నాడని ఆరోపిస్తూ హేలీ తన నిరసన ఓటుని వాడుకున్నారు. తాను బరిలోకి దిగడం లేదని ప్రకటించారు. Pakistan People's Party chief Bilawal Bhutto జాతీయ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. లాహోర్ ఎన్ఏ నూట ఇరవై ఏడవ స్థానం నుంచి పోటీ చేసిన ఆయన పాకిస్తాన్ ముస్లిం లీగ్కు చెందిన అత్తావుల్లా తారార్లో చేతిలో పరాజయం చవిచూశారు. తరార్కు తొంభై ఎనిమిది వేల రెండు వందల పది ఓట్లు పోలవగా బిలావల్ కేవలం పదిహేను వేల ఓట్లతో మూడవ స్థానంలో నిలిచారు. అయితే ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగినట్లుగా పీపీపీ పార్టీ ఆరోపిస్తోంది. ఒక దశలో బిలావల్ లీడింగ్లో ఉన్నారని, అకస్మాత్తుగా ఎన్నికల ఫలితాలను ఆపేశారని, ఆ తర్వాత ప్రత్యర్థి లీడింగ్లోకి వెళ్లినట్లుగా పీపీపీ నేత రెహమాన్ ఆరోపించారు. రిగ్గింగ్ వల్లే ఎన్నికల ఫలితాలను జాప్యం చేశారని కూడా ఆమె ఆరోపించారు. ఈ ఏడాది అమెరికాకు ఒక మహిళా అధ్యక్షురాలవుతారని రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీలో ఉన్న నిక్కీ హేలీ వ్యాఖ్యానించారు. అధ్యక్ష పీఠంపై కూర్చునేది నేను లేదా కమలా హారిస్ అని ఒక మీడియా సంస్థలో అన్నారు. ఇక రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం ట్రంప్తో పోటీ పడుతున్న వారిలో నిక్కీ హేలీ మాత్రమే నిలిచారు. Nevada U S Virgin Islands primary ఎన్నికల్లో గురువారం దక్కిన విజయంతో ట్రంప్ రేసులో దూసుకుపోతున్నారు. అయినప్పటికీ తన పోరాటం కొనసాగుతుందని, వైట్ హౌస్ రేసులో ఉంటానని హేలీ పేర్కొన్నారు. ఈక్వెడార్లో ఒక మహిళా కౌన్సిలర్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. గుయాస్ ప్రావిన్స్లోని నారంజల్ సిటీలో ఉన్న అధ్వాన్న రోడ్ల గురించి వీడియో తీస్తున్న సమయంలో ఆమెపై అటాక్ జరిగింది. ఈ కాల్పుల్లో ఇరవై తొమ్మిదేళ్ల కౌన్సిలర్ డయానా కార్నెరో ప్రాణాలు కోల్పోయింది. మోటార్ సైకిల్పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు కౌన్సిలర్ డయానా తలలో షూట్ చేశారు.